మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో 30 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నూతన భవనంను ఆదివారం నాడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభం చేశారు. లక్షెట్టిపేట మున్సిపాలిటీలో సుమారు 11 కోట్ల 53 లక్షల రూపాయల నిధులతో అన్ని సదుపాయాలతో 50 మంది వైద్య సిబ్బందితో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పాల్గొన్నారు. అనంతరం ఇటీవల నిర్మాణం చేసిన ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులతో మాట్లాడి వారితో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు.
అన్నకి ఫోన్లలో ఏం చేస్తారు అన్న, కొంచెం కింది పెట్టరా.
అలాగే మంచిర్యాల జిల్లా సమాఖ్య తరపున 8,750 సంఘాలకు వడ్డీ లేని రుణాలు 17. అలాగే 8 మంది ఐకేపీ వారికి ప్రమాద బీమా 80 లక్షలు, 10 లక్షల చొప్పున ప్రమాద బీమా. ఇందులో దండేపల్లికి చెందిన ఎం నాగమ్మ, ఏ శంకరమ్మ, కర్ర మల్లయ్య, మెరుగు అర్చన ప్రమాద బీమా 10-10 లక్షల చొప్పున 8 మందికి 80 లక్షలు.
రైతులు బొకే ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రీ దామోదర నరసింహ సార్ గారు.
ఇందాక అది పైన నుండి అందరినీ దింపేసినారు పోలీసు వాళ్ళు. సిగ్నల్ వేసుకుంటుంది సార్. హలో సార్, ఆఫ్ చేసేయమంటారా?
హాస్పిటల్ నిర్మాణం జరిగింది, ఇదే మా మార్పు. స్కూల్ నిర్మాణం జరిగింది, జూనియర్ కళాశాల నిర్మాణం అన్ని అంగుళాలు జరిగినాయి. రేపు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు ఒక పెద్ద 200 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన స్కూల్ నిర్మాణం చేసిన తర్వాత భావి తరాలకు సంబంధించి ఒక పునాది వేయడానికి మార్పు తీసుకొచ్చే కార్యాచరణ ఒక పరంగా తీసుకెళ్తా ఉన్నాం. ఉద్యోగాలు సృష్టించాలి, పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి. తద్వారా ఈరోజు చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఉపాధి కల్పించాలి. మా మహిళా సోదరిమణులకి మరి వారికి కావాల్సిన ప్రోత్సాహకాలు ఇచ్చి కోటీశ్వరులు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్న తరుణంలో మీ అందరి ఆశీర్వాదం కోరుతూ, ఈరోజు మంచిర్యాల ప్రాంతం మా ప్రాంతానికి అతి చేరువలో ఉన్న ప్రాంతం. ఈ ప్రాంత వాసులు మరి మా ప్రాంతానికి సంబంధించిన అనేక మందితో సత్సంబంధాలు, అనుబంధాలు ఉన్నాయి. మీ ప్రాంతంలో కావాల్సిన అభివృద్ధి విషయంలో తప్పకుండా మేము కూడా పాల్పంచుకొని ప్రేమ్ సాగర్ రావు గారు ఏ అభివృద్ధి, ఏ సంక్షేమం కోరినా మా డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రభుత్వ పరంగా కానీ మేము పూర్తి స్థాయిలో వారికి ముందంటే నడిపించి వారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ, యావత్ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మా అక్కలకి, చెల్లెలకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.
కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు, సోలార్ పవర్ ప్లాంటు, అట్లాగే ఇంజనీరింగ్ పంచాయతీ రోడ్స్ కావచ్చు, ఇండస్ట్రియల్ పార్కులు చాలా ఈనాడు పునాది రాళ్ళు, అట్లాగే ప్రారంభోత్సవ కార్యక్రమం చాలా చేసుకోవడం జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. కేవలం ఈ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం 1.5 సంవత్సర కాలం ఇది. ఇంకా 3.5 సంవత్సరాలతో పాటుగా వచ్చే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండబోతా ఉంది. దాని సాక్ష్యం మీరే. ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చినంటే ఇదే మీకు సాక్ష్యం. ఎందుకంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రులు ఇక్కడే ఉన్నారు మీ అందరి సమక్షంలో. రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల పరిపాలనలో అస్తవ్యస్త పరిపాలన ద్వారా, బాధ్యత రాహిత్య పరిపాలన ద్వారా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఈనాడు ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియాలో పేపర్లు చూసిన ప్రతి ఒక్కరు ఏది నిజమో ఏది కరెక్టో తెలియని పరిస్థితిలో వాళ్ళు చెప్పింది నిజం ప్రమాదం ఉంది. ఈ రాష్ట్రాన్ని 64 సంవత్సరాల పాటు 21 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే సమైక్య రాష్ట్రం ఈ రాష్ట్రంపై ఉన్న అప్పు కేవలం 75,000 కోట్ల రూపాయలు.
పచ్చని అడవులు, పరిశ్రమలు, బొగ్గుబాయిల నిండా నల్ల బంగారం, పొలాల నిండా తెల్ల బంగారం, అమితమైనటువంటి ప్రజాసేవ చేయాలనేటువంటి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు లాంటి నాయకుడు ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా అంటే అమితమైనటువంటి ప్రేమ మా అందరికీ ఉంది. మార్చి పాదయాత్రతో ఈ ఆదిలాబాద్ జిల్లా నుంచే పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ నాతో కలిసి నడిచినటువంటి అశేషమైనటువంటి ప్రజానికాన్ని, వారి గుర్తుల్ని ఇప్పటికి కూడా పచ్చగా మనసుల్లో తేలియాడుతూనే ఉంది. మీ అందరికి కూడా ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొని రావటానికి మీరు చేసినటువంటి కృషిని ఎప్పటికీ మర్చిపోలేమన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఆదిలాబాద్ జిల్లాకి.
పోతే వెనక్కి జరుగుదాం కదా అన్న, వెనక్కి జరగండి.
ఓకే అన్న. అరే అమ్మ, అటు ఇటు పోకుర్రి.
Right, okay okay Kiran.